అర్ధరాత్రి వేళ ఆదమరిచి నిద్రపోతున్న వారి ఇళ్లపై కొండచరియలు విరిగిపడ్డాయి. ఆ దెబ్బకు ఆ ప్రాంతంలో ఉన్న ఇల్లు నేలమట్టమవ్వడం, వాటి కింద వందలాది మంది ఇరుక్కుపోవడం, ఎటు కదలలేక ప్రాణాలు కాపాడుకోలేక మృతి చెందిన సంఘటనలు కన్నీరు పెట్టిస్తాయి. కేరళలో ఆ విలయం అర్ధరాత్రితో ఆగలేదు. తెల్లవారుజామున మళ్ళీ మరోసారి బీభత్సం సృష్టించింది. దీని దెబ్బకు సహాయ శిబిరంతో పాటు అక్కడున్న ఇల్లు, షాపులు అన్నీ ధ్వంసమయ్యాయి. దేవభూమిలో వయనాడ్ జిల్లాలో కొన్ని గ్రామాల్లో టీ, కాఫీ తోటల్లో పనిచేయడానికి అసోంతో పాటు పశ్చిమ బెంగాల్ నుంచి వలస కూలీలు వస్తుంటారు. వారిలో 600 మంది ఆచూకీ కూడా కనుక్కోలేని పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. పశ్చిమ కనుమల్లో జల ప్రళయానికి అసలు కారణాలేంటి? ఈ శతాబ్దంలోనే అంతులేని విషాద ఘటన మాత్రం 2018లోనే జరిగింది. ఆ 2018 నాటి ప్రకృతి విలయం తరువాత అంతటి బీభత్సం సృష్టించిన దారుణమైన ఘటన ఏదైనా ఉంది అంటే అది ఇదే. 2018లో వర్షాలు భీకరంగా కురవడంతో 483 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 14 లక్షల మందిని సహాయక శిబిరాలకు తరలించారు. కేరళ రాష్ట్రం బడ్జెట్కు ఎంత కేటాయిస్తారో అంత మొత్తంలో ఆ ఏడాది నష్టం వాటిల్లింది. దీనిని బట్టి కేరళ ఎంత తీవ్రంగా నష్టపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇక కేరళలో కొండచర్యలు విరిగిపడడం కొత్త కాకపోయినా ఈ స్థాయిలో మృతుల సంఖ్య లేదనే చెప్పాలి. 2019లో ఇదే వయనాడులోని పుత్తుమలలో 17 మందిని బలిగొన్నది కొండచర్యలు విరిగిపడిన ఘటనే. 2021లో కొట్టాయం ఇరుకీ ఘటనలో 35 మంది ప్రాణాలు కోల్పోయారు. 2022లో ఆకస్మిక వరదల వల్ల 18 మంది చనిపోయారు. ఇక్కడ ఇంకో సంఘటన గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. మన దేశంలో 2015 నుంచి 2022 వరకు అంటే ఆ ఏడేళ్ల మధ్య కొండ చర్యలు విరిగిపడిన ఘటనలు అనేకం జరిగాయి. నెంబర్ చెప్పాలంటే 3782. ఇందులో ఒక్క కేరళలోనే 2239 ఘటనలు చోటు చేసుకున్నాయి. దీనిని బట్టి కేరళ రాష్ట్రం ఎంతటి పెను విషాదాలను ఎదుర్కొంటుందో అర్థమవుతుంది. కేరళలో ప్రకృతి విలయానికి అరేబియా సముద్రం వేడెక్కడానికి సంబంధం ఏంటి? ఈ రెండింటికి మధ్య ఖచ్చితంగా బంధం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అరేబియా సముద్రంలో ఉష్ణోగ్రత పెరగడం వల్ల మేఘాల వ్యవస్థ దట్టంగా మారుతుంది. దీనివల్ల తక్కువ సమయంలో భారీ వర్షాలు కురుస్తాయి. ఇవి కొండ చర్యలు విరిగిపడ్డానికి కారణమవుతున్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.
ఆగ్నేయ అరేబియా ప్రాంతంలో వేడి పెరుగుతుంది. దీని ఎఫెక్ట్ కేరళతో పాటు ఆ ప్రాంతంపైన పడుతుంది. దీనివల్ల అక్కడ ఉష్ణోగ్రతలపై ప్రభావం తప్పడం లేదు. ఇది అక్కడ వాతావరణాన్ని అస్థిరంగా మారుస్తుంది. ఈ పరిస్థితులే ఆ ప్రాంతంలో దట్టమైన మేఘాలు ఏర్పడేలా చేస్తున్నాయి. ఇలాంటి క్లౌడ్స్ను శాస్త్రవేత్తలు కూడా ముందుగానే గుర్తించారు. కానీ ఇంతటి విషాదానికి కారణమవుతుందని అంచనా వేయలేకపోయారు. దీంతో ఈ విధ్వంసం తప్పలేదు. ఒకవేళ ఇలాంటి వాటిని ముందే గుర్తించే వీలుంటే ఇలాంటి పెను విషాదం చోటు చేసుకునేది కాదు, ఇంతమంది ప్రాణాలు పోయేవి కాదు. కానీ ఇలాంటి దుర్ఘటన మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. నిజానికి కేరళకు ఉన్న భౌగోళిక పరిస్థితులను బట్టి అక్కడ ప్రకృతి బీభత్సాల చరిత్రను క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. అలాగే ఆ రాష్ట్రంలో కొండచరియలు విరిగిపడే ప్రమాదం ఎంత మేర ఉంది, దానికి ఏ మేర ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి అన్నదానిపైన రీసెర్చ్ జరగాలి. అలాంటి సంఘటనలు జరగడానికి ముందు వాటి గురించి వార్నింగ్ ఇచ్చే వ్యవస్థ కూడా ఉండాలి. వర్షాలు ఎప్పుడు ఎక్కడ ఏ స్థాయిలో పడతాయో అంచనా వేసే వ్యవస్థ మన దగ్గర ఉంది. ఏ రోజు ఎంత మేర ఎండ కాస్తుందో ముందే చెప్పగలుగుతున్నాం. దీనివల్లే వాతావరణ హెచ్చరికలు చేయగలుగుతున్నాం. ఆ మేరకు జాగ్రత్తలు తీసుకుని రాబోయే ముప్పు నుంచి ముందే తప్పించుకుంటున్నాం. అదే తరహాలో కొండచరియలు విరిగిపడే ప్రమాదం ఏ మేరకు ఉందో ముందే తెలుసుకునే టెక్నాలజీని రూపొందించుకోవాలి. వర్షం కురిసిన ప్రతిసారి ఇలాంటి దారుణ ఘటనలు జరగవు. కానీ ఇలాంటి టెక్నాలజీ అందుబాటులో ఉండడం వల్ల ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి, తప్పించడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది అనుకున్నంత సులభం కాకపోయినా ప్రయత్నం అయితే జరగాలి. అప్పుడే ఇలాంటి విషాదాలకు అడ్డుకట్టపడుతుంది.